Play done done. Tick tick happy moment at. Tick tick boom boom happy magic.
Learning is fun with Magic Mat.
Welcome back. Vizianagaram collectorate ఆడిటోరియంలో జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని ఘనంగా చేపట్టారు. ఈ కార్యక్రమంలో ఓటు హక్కు వినియోగంపై ప్రతిజ్ఞ చేశారు. ముఖ్య అతిథి ఆర్డీఓ కీర్తి మాట్లాడుతూ రెండు వేల పది నుండి దేశవ్యాప్తంగా జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని జరుపుకుంటున్నామని గుర్తు చేశారు. ఇక రాజ్యాంగం అమల్లోకి రావడానికి ఒక రోజు ముందే ఎన్నికల కమిషన్ ఏర్పడిందని, అప్పటి నుండి ప్రజాస్వామ్య పరిరక్షణలో కమిషన్ కీలక పాత్ర పోషిస్తుందన్నారు. ఇక మతం, కులం, జాతి, భాష అనే భేదాలు లేకుండా అందరూ ఓటు హక్కును వినియోగించుకోవాలన్నారు. ఓటింగ్లో పాల్గొన్న ట్రాన్స్జెండర్లకు అధికారుల బృందం ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ కె అప్పలరాజు పాల్గొన్నారు.
చైతన్యవంతమైన కార్యక్రమంగా ఎవ్రీ ఇయర్ మనము ఇలా జనవరి ఇరవై ఐదున ఓటర్ దినోత్సవం అనేది జరుపుకోవడం ఒక ఆనవాయితీగా ఎన్నికల సంఘం అనేది అనౌన్స్ చేయడం జరిగింది. మనం అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా జరుపుకుంటున్నాం. లాస్ట్ ఇయర్ ఎన్నికల సంఘం ఇచ్చిన ఓటర్ దినోత్సవానికి ఇచ్చిన స్లోగన్ ఏంటంటే I vote for sure. ఎందుకంటే ఒక వంద శాతము ఓటర్లతో మనం ఒక ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్ని ఎన్నుకోవడం వేరు. మనకి ఈరోజు ఓటింగ్ పర్సంటేజ్ చూసుకున్నట్లయితే maximum seventy to seventy five percent ఓటర్లు మాత్రమే, ఓటర్లుగా నమోదైన వాళ్ళు మాత్రమే ఈరోజు ఎన్నికల్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. చాలా మంది ఎయిటీ ఇయర్స్ దాటిన ఓటర్లు కూడా ఎంతో చైతన్యవంతంగా ఈరోజు పార్టిసిపేట్ చేశారు. వారికి వీళ్ళందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాము. ఈరోజు ఈ ఓటర్ల దినోత్సవంలో తర్వాత కార్యక్రమంగా కొంతమందికి సన్మానం చేయడం, అంటే వారి యొక్క పార్టిసిపేషన్ కి సన్మానం చేయడం, అదేవిధంగా సర్టిఫికేషన్స్ ఇవ్వడం జరుగుతుంది. వారందరూ కూడా చక్కగా దీంట్లో పార్టిసిపేట్ చేసి మన చైతన్యవంతమైన ఓటు హక్కుని ఓటర్గా నమోదవ్వాలి. ఓటు హక్కు నమోదైన తర్వాత ఓటర్ కార్డు మన ఇంట్లో భద్రపరచుకోవడం కాదు, దాన్ని.